Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనము. ఈ వాగ్దానము అబ్రహాముకు ఇచ్చాడని మనమందరము అనుకుంటాము. అయితే అబ్రహాము వలె ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపుతారో, దేవుణ్ణి ఎవరు విశ్వసిస్తారో వారి జీవితాలలో ఈ వాగ్దానం ఇవ్వబడింది. నిన్ను గొప్ప జనముగా చేసెదను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు అనే గొప్ప వాగ్దానాన్ని అబ్రహాము పొందుకున్నాడు. నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ దేశము నుండి నేను చూపించు దేశానికి కానీ నీవు బయలుదేరి వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పిన దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. అతని వృద్ధాప్యం వరకు పిల్లలు లేరని అలమటించిన అబ్రహాము జీవితంలో అద్భుతం చేసి వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును ఇచ్చాడు. ఇస్సాకు ద్వారా యాకోబును, యాకోబు ద్వారా 12 గోత్రాల ఇశ్రాయేలులను ప్రభు ఇచ్చి ప్రపంచమంతటా అబ్రహామును తండ్రిగా చేశాడు. విశ్వాసులకు తండ్రిగా చేశాడు. ఎంతో మందికి దీవెనకరంగా అబ్రహామును దేవుడు చేశాడు. మనకు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. మనము ప్రస్తుతం ఒంటరితనంగా ఉన్నామేమో, అందరి చేత హేళన చేయబడి ఉన్నామా, ఎవరు లేనివారుగా, ఏదీ లేనివారుగా ఉన్నామా? అయితే మనం ఆయన మాటకు లోబడి ఉంటే, ఆయన చెప్పినట్లు చేస్తే, ఆయన చూపించే సూచన మేరకు మనము నడిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని గొప్ప జనముగా చేస్తాడు. లోకము, బంధువులు మనల్ని గొప్పగా చేయలేవు. ఒకవేళ లోకము మనల్ని గొప్పవారిగా చేస్తే లోకమే మరలా మనల్ని కిందకి త్రోసివేస్తుంది. మనుషులు మనలను గొప్పవారిగా చేస్తే ఒకరోజు ఆ మనుషులే మనలను తృణీకరిస్తారు. కానీ దేవుడు మనలను గొప్పగా చేస్తే దానికి ఇంకా తిరుగులేదు. ఎవరు క్రిందకు వెయ్యాలని చూసినా వారి వల్ల కాదు. కనుక మనము దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూడాలి. దేవుని కృపను పొందుకోవాలి. దేవుని దగ్గర జీవించాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చి మనలను మనము అప్పగించుకుంటే గొప్ప ఆశీర్వాదమును పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.